ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, చాలా విచారించదగిన విషయం ఏమిటంటే, శ్రీ గోవిందానంద సరస్వతి వారు చక్కటి పేరు పెట్టుకున్నారు, గోవిందుడి పేరు. గోవిందుడు అంటే అందరికీ ఆనందాన్ని చేకూర్చేవాడు. తన యొక్క ప్రవర్తన ద్వారా, ఆహ్లాదకరమైనటువంటి తన ప్రవర్తన ద్వారా అందరికీ ఆనందాన్ని పంచేవాడు. అందుకనే గోవిందానంద సరస్వతి అంటే గోవిందుని భజనలో ఆనందించే జ్ఞానం కలిగినటువంటి వాడు. ఒక రకంగా చెప్పాలంటే పరమాత్మ జ్ఞానం కలిగినటువంటి వాడు. పరమాత్మ జ్ఞానం అంటే ఏమిటి? అందరూ ఒకటే అని తెలుసుకున్నవాడు, అందరూ ఒకటే అని చెప్పగలిగినవాడు. కానీ కులాల పేరుతో, మతాల పేరుతో మనుషుల్ని విభజించి చూస్తూ, మహాత్ములైనా సరే పరమతాల్లో ఉంటే వారిని ద్వేషిస్తూ జీవిస్తున్నటువంటి ఈ గోవిందానంద సరస్వతి ఏ విధంగా తన యొక్క పేరుకు సార్థకం చేకూరుస్తున్నాడో తెలియదు. కనీసం మన ప్రవర్తన మన పేరుకు తగ్గట్టుగా లేనప్పుడు తన పేరును గుర్తు చేసుకొని తన ప్రవర్తన సంస్కరించుకుంటారని తల్లిదండ్రులు కొన్ని గొప్ప గొప్ప పేర్లు పెడుతుంటారు, లేదా గురువులు పెడుతుంటారు సన్యాసం తీసుకున్నప్పుడు. కానీ పేరుకు ప్రవర్తనకు ఏమాత్రం సంబంధం లేని వ్యక్తిగా శ్రీ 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 గోవిందానంద సరస్వతి గారు మనకు కనిపిస్తూ ఉంటారు. కొన్ని సంవత్సరాల క్రితం వారు వారి గురువు గారు ఆంధ్రదేశంలో పర్యటిస్తూ సాయినాథుల వారు దేవుడు కాదని వారిని నోటికొచ్చినట్లుగా దూషిస్తూ సభలు సమావేశాలు పెడుతూ మన ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని గందరగోళంలో పడేస్తూ, ముఖ్యంగా సాయి భక్తులకు తీవ్రమైనటువంటి మనస్తాపాన్ని కలిగిస్తూ, అన్యం పుణ్యం తిరిగిని అమాయకులైన సాయి భక్తులకు మనస్తాపం కలిగించడమే తమ జీవిత ధ్యేయంగా, అందుకోసమే మేము పుట్టామన్నట్టుగా, అందుకోసమే మేము సన్యాసం తీసుకున్నాం అన్నట్టుగా ప్రవర్తించారు ఇద్దరు కూడా. సరే, వారికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మొట్టికాయలు వేసి పంపిస్తే వెళ్ళిపోయారు. మళ్ళీ ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ వైపు చూడలేదు. మళ్ళీ ఇప్పుడు కొంతమంది జ్ఞానుల రూపంలో అజ్ఞానులు బయలుదేరారు. బాబాగారి యొక్క అవతార కార్యాన్ని మళ్ళీ ప్రశ్నించడం మొదలుపెట్టారు దొంగచాటుగా టీవీ ఛానళ్ళ ద్వారా. అక్కడక్కడ పిచ్చి మొక్కల్లాగా తయారై సమాజాన్ని అస్తవ్యస్తం చేసే ప్రయత్నం చేస్తున్నారు. దానికి ఒక సనాతన ధర్మ రక్షణ అని పేరు పెట్టుకున్నారు. సనాతన ధర్మం యొక్క విలువలు తెలియదు, ఈ భారతీయ సంస్కృతి సంప్రదాయాలు తెలియదు, తెలిసినా వాటిని పాటించే సామర్థ్యం లేదు, సహనం లేదు, ప్రేమ లేదు, త్యాగం లేదు, సమభావం లేదు, సేవ లేదు, ఏమీ లేదు. కేవలం ఎదుటివారిని చూసి ఈర్ష్యపడ్డం, ఎవరైనా ప్రశాంతంగా ఉంటే వారి ప్రశాంతతను భంగం కలిగించడం, హాయిగా ప్రశాంతంగా సాగిపోతున్న హిందూ సమాజాన్ని చీల్చే ప్రయత్నాలు చేయడం, ఏదో ఒకటి చేస్తేనే కదా నాయకుడు అని నెత్తికి ఎత్తుకుంటారు కొంతమంది పని పాట లేని వాళ్ళు. కాబట్టి ఈ పని పాట లేని వాళ్ళు ఈ సమాజంలో ఎక్కడ సమస్యను సృష్టిస్తే మనం నాయకులం అవుతామో చూస్తూ అక్కడ సమస్యను సృష్టిస్తూ నాయకులు కావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ గోవిందానంద సరస్వతి వారి గురువుగారు బయలుదేరారు. అలా బయలుదేరి కొంతకాలం క్రితం పనిచేశారు. అది వారికి వీలు కాలేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చారు. రావడమే ఆ మహానుభావుడు చేసింది ఏంటంటే, కోట్లాది మంది దత్తభక్తులు, సాయి భక్తులు ఆరాధన చేసే, ప్రతిరోజు శ్రద్ధగా పారాయణం చేసే, నిత్యపారాయణం చేసే శ్రీపాదవల్లభ చరితామృతాన్ని అవమానపరిచే విధంగా చాలా హేయంగా, నీచంగా ప్రవర్తించారు. అంటే అందులో సద్గురు సాయినాథుల వారి యొక్క అవతార కారణాన్ని తెలియచెప్పే చోట ఉన్నటువంటి ఆ యొక్క గ్రంథంలోని ఆ పేపర్లను చించివేసి గ్రంథాన్ని పారం చేసే కోట్లాది మంది హిందూ సోదరుల్ని అవమానించారు. ఒక సన్యాసిగా ఉంటూ కాషాయం ధరించి సహనంతో ఉండవలసిన వాడు, ప్రేమతో ఉండవలసిన వాడు, ప్రేమ, సహనం, త్యాగం నేర్పించదగిన వాడు తానే సహనాన్ని కోల్పోయి అంత హేయమైనటువంటి నీచమైనటువంటి పని చేయడం చాలా దురదృష్టకరం. ఇలాంటి సన్యాసుల, స్వామీజీల నాయకత్వంలో హిందూ సమాజం ఎటుపోతుంది, ఏమైపోతుంది? తన అస్తిత్వాన్ని కోల్పోతుంది అంతే. ప్రేమ, సహనం, త్యాగం, సమభావం అనే గొప్ప లక్షణాలు కలిగిన ఈ సనాతన ధర్మం యొక్క అస్తిత్వం కోల్పోయి మిగతా మతాల్లో కొంతమంది ప్రవర్తిస్తున్నట్టుగా దుర్మార్గంగా విచక్షణ హీనంగా ప్రవర్తించే స్థాయికి హిందూ ధర్మాన్ని తీసుకెళ్ళి, హిందూ మతాన్ని తీసుకెళ్ళి ప్రపంచంలో హిందూ మతాన్ని ఇతర దేశాల వాళ్ళు, ఇతర మతాల వాళ్ళు కూడా వేలెత్తి చూపించేలా హిందూ మతాన్ని నడిపించాలని చూస్తున్నారు. అసలు ఈ పీఠాధిపతులు, ఈ సన్యాసులు ఈ దేశానికి, ఈ సమాజానికి ఏమన్నా చేశారా? ఏమన్నా చేస్తే వారి కులాలకి, వారి ఉన్నత వర్గాలకి, వాళ్ళ పెత్తనాలు నిలబెట్టుకోవడానికి ఎప్పుడు ఆ ప్రయత్నం తప్ప హిందూ సమాజంలో ఉన్నటువంటి అణగారిన జాతి మీద, అణగారిన కులాల మీద, వెనకబడిన కులాల మీద పెత్తనం చేస్తూ తమ స్వార్థాన్ని, తమ పబ్బాన్ని గడుపుకోవడానికి చూశారు తప్ప ఏనాడైనా సామాన్య ప్రజల్లోకి వచ్చారా? సామాన్య ప్రజలకి ఏ రోజైనా జ్ఞానం చెప్పారా? బుద్ధి చెప్పారా? భక్తి నేర్పించారా? మోక్ష మార్గం చూపించారా? లేదు. తమ పీఠాల్లో కూర్చొని ఆ పీఠాలకు ఇచ్చినటువంటి ఆస్తిపాస్తులను అనుభవించుకుంటూ, తామేదో ఆకాశం నుంచి ఊడిపడ్డట్టుగా ఊహించుకుంటూ, సాటి మానవుల మీద పెత్తనం చెలాయిస్తూ, తామేదో దైవాంశ సంభూతులుగా ఫీల్ అవుతూ, ఇతర మానవులందరూ కూడా చాలా అల్పమైన వాళ్ళుగా తమ ఆదేశాలు పాటిస్తూ, తమ చెప్పు చేతుల్లో ఉంటూ, తమను ఎల్లప్పుడూ గౌరవిస్తూ, తమ పాదాలకు నమస్కరిస్తూ ఉండాలి అనే ఒక అహంకారంతో బతికారు ఇంతకాలం. సాయినాథుల వారు, శ్రీ రామకృష్ణ పరమహంస వారు, శ్రీ రమణ మహర్షి గారు, ఇలాంటి అవతార పురుషులు వచ్చిన తర్వాత, సద్గురువులు వచ్చిన తర్వాత, జ్ఞానం అందరికీ అందిన తర్వాత వారి గ్రంథాలు చదివి, వారి బోధనలు విని హిందూ సమాజంలో 90% ఉన్నటువంటి ఈ అణగారిన వర్గాల వారు, వెనకబడిన తరగతుల వారు భక్తి జ్ఞాన వైరాగ్య మార్గంలో స్వతంత్రంగా ప్రయాణం చేస్తుంటే చూసి ఓర్వలేక వారి పెత్తనం ఎక్కడా లేకుండా పోయేసరికి ఈ మహాత్ముల యొక్క జననాన్ని, వారి యొక్క అవతార కార్యాన్ని, వారి యొక్క గొప్పతనాన్ని ప్రశ్నిస్తూ, మనలో లేనిపోని సందేహాలు కలిగిస్తూ, వీరి గురించి పురాణాల్లో ఎక్కడ ఉంది, వేదాల్లో ఎక్కడ ఉంది, ఉపనిషత్తులు ఎక్కడుంది, వీరిని ఎలా పూజిస్తారని ప్రశ్నిస్తూ వారి యొక్క పెద్దరికాన్ని, గొప్పతనాన్ని నిలబెట్టుకోవాలని కుటిన ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి హిందూ సమాజంలో ఉన్నటువంటి ఈ వెనకబడిన తరగతులు అనొచ్చు, లేదా ఇతర వర్గాలు అనొచ్చు, వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క లౌకిక రాజ్యంలో ఎవరు ఎవరినైనా ఎలాగైనా ఆరాధన చేసుకోవచ్చు, దానికి ఎవడు కూడా నియంత్రించే అధికారం లేదు. ఇదేమి మత ప్రాతిపదికన నడుస్తున్న దేశం కాదు. కాబట్టి మతాధిపతులకు ఎవడి మీద ఎటువంటి పెత్తనం లేదు. ఎవడో వచ్చేసి నువ్వు ఇలాగే ఆరాధించాలి, నేను చెప్పినట్టుగా ఆరాధించాలి, శాస్త్రాల్లో లేదు, శాస్త్రాల్లో చెప్పినట్టుగా ఆరాధించాలని చెప్పడానికి ఇదేమీ వేల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి మతరాజ్యాలు కాదు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. సామాన్య జనులు తిరుగుబాటు చేస్తే మీ పరిస్థితి ఏంటో జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. కాబట్టి ఇలా పుస్తకాలని చించి, మత గ్రంథాలని చించి, లేదా అనేక కోట్ల మంది విశ్వాసాలను దెబ్బతీస్తూ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తే చూస్తూ ఊరుకోరు. ఏదో ఒకరోజు తిరుగుబాటు వస్తే చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి బుద్ధి జ్ఞానం కలిగి సంస్కారంతో ప్రవర్తించడం నేర్చుకోండి. మీ సన్యాసాన్ని, మీ పీఠాల యొక్క గొప్పతనాన్ని నిలబెట్టుకునేలా ప్రవర్తించండి. మీరు ఏం చేసినా కాషాయం వేసుకున్నాం కాబట్టి ఎవరు ఏమీ అనలేరు అనే భ్రమలో ఉండొద్దు. కాబట్టి ఇతర మా సమాజంలో ఉన్నటువంటి, భారతదేశంలో ఉన్నటువంటి సాటి మానవుల విశ్వాసాలను దెబ్బతీస్తూ వారిని అవమానపరిచేలా ప్రవర్తిస్తూ ఉంటే అది కరెక్ట్ కాదు, చట్టరీత్యా నేరం. ఒకవేళ ఆయా భక్తులు తిరుగుబాటు చేస్తే కూడా పరిస్థితి బాగుండదు, హిందూ సమాజానికి అది మంచిది కాదు. కాబట్టి పవిత్ర గ్రంథాలను చించి మహాత్ముల్ని అవమానపరుస్తూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే అది పద్ధతి కాదు. మీరు అనేది ఎలా ఉందంటే, వీరు మా తల్లి, వీరు మా తండ్రి అంటే దానికి ఏ శాస్త్రంలో ఉంది ఆధారం, వారు మీ తల్లి మీ తండ్రి అని అన్నట్టుగా ప్రశ్నిస్తున్నారు. తల్లిదండ్రులకు, సోదర బంధుత్వానికి, మిత్రత్వానికి శాస్త్రాల్లో ఉండదు, అది వారి మధ్య ఉన్న ప్రేమకు సంబంధించింది. కాబట్టి సాయిబాబా వారిని మేము పూజించుకునే విధానం మా ప్రేమకు సంబంధించింది. అలాగే వారు ఎవరు ఏంటి అనేది మాకు ఇచ్చే నిదర్శనాన్ని బట్టి మేము భావన చేసుకుని పూజించుకుంటాం. అది మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు. అది మీలాంటి వాడు ఎవడో వచ్చేసి చెప్తేనే దాన్ని మేము స్వీకరించాలి, మీరు చెప్పినట్టే నడుచుకోవాలి, మీదే శాస్త్రవాక్యం, శాస్త్రాల్లో ఉంటేనే పూజించాలంటే రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, వీరబ్రహ్మేంద్ర స్వామి, రాఘవేంద్ర స్వామి వీరెవ్వరి గురించి శాస్త్రాలు లేవు. వీరందరినీ ఆరాధించే వాళ్ళు కోట్ల మందిలో ఉన్నారు. ఈ సమాజంలో సనాతన ధర్మంలో మహాత్ముల్ని, గురువులని, సిద్ధపురుషుల్ని దేవుడితో సమానంగా ఆరాధించే సంప్రదాయం ఉంది. మీకు తెలియకపోతే తెలుసుకోండి. కానీ ఇలా మూర్ఖంగా ప్రవర్తిస్తే మాత్రం అది బాగుండదు. మీకు, మీ యొక్క గొప్పతనానికి, మీ సన్యాసానికి కూడా అది విలువ తీసుకురాదు. ఈ విషయాన్ని గుర్తుంచుకొని సభ్యత సంస్కారాలతో మీరు నడుచుకుంటారని భావిస్తూ, సాయి భక్తుల్ని కానీ లేదా దత్తాత్రేయ స్వామి భక్తుల్ని కానీ మీరు శాసిస్తూ మీరు నడిపించాలి అనుకుంటే ఆ పెత్తనం మీకు ఎవరు ఇవ్వలేదు, ఇవ్వరు కూడా. కాబట్టి మీరు ఇక ముందైనా జాగ్రత్తగా ప్రవర్తిస్తే, మీరు నిజంగా హిందూ సమాజ ఐకమత్యాన్ని కోరుకుంటే మీ ప్రవర్తన మార్చుకోండి. హిందూ సమాజంలో సంఘర్షణలు తీసుకురావాలి, హిందూ సమాజం మళ్ళీ అనేక విధాలుగా చీలిపోవాలి అని మీరు ఆ ప్రయత్నాలు చేస్తూ ఉంటే మీ ఇష్టం. కానీ అది పెద్దలు హర్షించరు, ఎవరు హర్షించరు. ఓం శ్రీ సాయిరామ్.